ఈ వీడియోలో మనం పుట్టపర్తి నుంచి అత్యంత దూరం ప్రయాణించే టాప్ ఫైవ్ ఏపీఎస్ఆర్టీసీ బస్సుల యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. టాప్ ఫైవ్ బస్ పుట్టపర్తి నుంచి శ్రీశైలం వెళ్ళే service number one five seven eight zero A P S R T C super luxury bus. ఈ బస్ పుట్టపర్తి డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు రాత్రి ఎనిమిది గంటలకు పుట్టపర్తి బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు పుట్టపర్తి నుంచి బయలుదేరుతుంది. ఈ బస్ వయా ధర్మవరం, అనంతపురం, గుత్తి, డోన్, కర్నూలు, నందికొట్కూరు, ఆత్మకూరు, దోర్నాల మీదుగా శ్రీశైలం అయితే చేరుకుంటుంది. ఈ బస్ ధర్మవరంకు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు, అనంతపురంకు రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు, గుత్తికి రాత్రి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు, డోన్కు అర్ధరాత్రి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకు, కర్నూలుకు అర్ధరాత్రి ఒంటి గంట నలభై ఐదు నిమిషాలకు చేరుకొని తిరిగి అర్ధరాత్రి రెండు గంటల పదహైదు నిమిషాలకైతే బయలుదేరుతుంది. అలాగే ఈ బస్ నందికొట్కూరుకు తెల్లవారుజామున మూడు గంటలకు, ఆత్మకూరుకు తెల్లవారుజామున మూడు గంటల నలభై ఐదు నిమిషాలకు, దోర్నాలకు తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై నిమిషాలకు చేరుకొని తిరిగి ఉదయం ఆరు గంటలకైతే బయలుదేరుతుంది. అలాగే ఈ బస్ శ్రీశైలంకు ఉదయం ఎనిమిది గంటలకు చేరుకుంటుంది. పుట్టపర్తి నుంచి శ్రీశైలంకు సుమారుగా నాలుగు వందల కిలోమీటర్ల దూరం ఉంటుంది. పుట్టపర్తి నుంచి శ్రీశైలంకు టోటల్ జర్నీ అవర్స్ పదకొండు గంటల ముప్పై నిమిషాలు. పుట్టపర్తి నుంచి శ్రీశైలంకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి ఎనిమిది వందల అరవై ఐదు రూపాయలు అవుతుంది. టాప్ ఫోర్ బస్ పుట్టపర్తి నుంచి హైదరాబాద్ వెళ్ళే service number six eight nine two A P S R T C super luxury bus. ఈ బస్ పుట్టపర్తి డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు పుట్టపర్తి బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. రాత్రి ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు పుట్టపర్తి నుంచి బయలుదేరుతుంది. ఈ బస్ వయ ధర్మవరం, అనంతపురం, గుత్తి, కర్నూలు, జడ్చర్ల, శంషాబాద్, అరంగర్ మీదుగా హైదరాబాద్ ఎంజీబీఎస్కి అయితే చేరుకుంటుంది. ఈ బస్ ధర్మవరంకు రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు, అనంతపురంకు రాత్రి పది గంటలకు, గుత్తికి రాత్రి పదకొండు గంటల పది నిమిషాలకు, కర్నూలుకు అర్ధరాత్రి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకు, జడ్చర్లకు తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాలకు, శంషాబాద్కు తెల్లవారుజామున నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకు, అరంగర్కు తెల్లవారుజామున ఐదు గంటల పదహైదు నిమిషాలకు, హైదరాబాద్ ఎంజీబీఎస్కు ఉదయం ఆరు గంటలకైతే చేరుకుంటుంది. పుట్టపర్తి నుంచి హైదరాబాద్కు సుమారుగా నాలుగు వందల ముప్పై ఆరు కిలోమీటర్ల దూరం ఉంటుంది. పుట్టపర్తి నుంచి హైదరాబాద్కు టోటల్ జర్నీ అవర్స్ పది గంటల పదహైదు నిమిషాలు. పుట్టపర్తి నుంచి హైదరాబాద్కు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి ఎనిమిది వందల పదహైదు రూపాయలు అవుతుంది.
టాప్ త్రీ బస్ పుట్టపర్తి నుంచి ఒంగోలు వెళ్ళే service number six nine double zero A P S R T C super luxury bus. ఈ బస్ పుట్టపర్తి డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు పుట్టపర్తి బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు పుట్టపర్తి నుంచి బయలుదేరుతుంది. ఈ బస్ వయా ధర్మవరం, అనంతపురం, తాడిపత్రి, అవుకు, బనగానపల్లె, పాణ్యం, నంద్యాల, గిద్దలూరు, మార్కాపురం, పొదిలి మీదుగా ఒంగోలుకైతే చేరుకుంటుంది. ఈ బస్ ధర్మవరంకు మధ్యాహ్నం మూడు గంటల నలభై ఐదు నిమిషాలకు, అనంతపురంకు సాయంకాలం ఐదు గంటలకు, తాడిపత్రికి సాయంకాలం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలకు, అవుకుకు రాత్రి ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాలకు, బనగానపల్లెకు రాత్రి ఎనిమిది గంటలకు, పాణ్యంకు రాత్రి తొమ్మిది గంటలకు, నంద్యాలకు రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాలకు, గిద్దలూరుకు రాత్రి పదకొండు గంటల ఇరవై నిమిషాలకు, మార్కాపురంకు అర్ధరాత్రి ఒంటి గంట పదహైదు నిమిషాలకు, పొదిలికి అర్ధరాత్రి రెండు గంటల ముప్పై నిమిషాలకు, ఒంగోలుకు తెల్లవారుజామున ఐదు గంటలకైతే చేరుకుంటుంది. పుట్టపర్తి నుంచి ఒంగోలుకు సుమారుగా నాలుగు వందల యాభై ఆరు కిలోమీటర్ల దూరం ఉంటుంది. పుట్టపర్తి నుంచి ఒంగోలుకు టోటల్ జర్నీ అవర్స్ పద్నాలుగు గంటల పదహైదు నిమిషాలు. పుట్టపర్తి నుంచి ఒంగోలుకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి ఎనిమిది వందల యాభై రూపాయలైతే అవుతుంది. టాప్ టూ బస్ పుట్టపర్తి నుంచి ఒంగోలు వెళ్ళే service number six nine two four A P S R T C super luxury bus. ఈ బస్ పుట్టపర్తి డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు పుట్టపర్తి బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకు పుట్టపర్తి నుంచి బయలుదేరుతుంది. ఈ బస్ వయా ధర్మవరం, అనంతపురం, తాడిపత్రి, జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, మైదుకూరు, బద్వేలు, నెల్లూరు, కావలి మీదుగా ఒంగోలుకైతే చేరుకుంటుంది. ఈ బస్ ధర్మవరంకు సాయంకాలం ఆరు గంటలకు, అనంతపురంకు రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు చేరుకొని తిరిగి రాత్రి ఎనిమిది గంటలకైతే బయలుదేరుతుంది. అలాగే ఈ బస్ తాడిపత్రికి రాత్రి తొమ్మిది గంటల పది నిమిషాలకు, జమ్మలమడుగుకు రాత్రి పదకొండు గంటలకు, ప్రొద్దుటూరుకు అర్ధరాత్రి పన్నెండు గంటలకు, మైదుకూరుకు అర్ధరాత్రి పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు, బద్వేలుకు అర్ధరాత్రి ఒంటి గంట పది నిమిషాలకు, నెల్లూరుకు తెల్లవారుజామున నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకు, కావలికి ఉదయం ఆరు గంటలకు, ఒంగోలుకు ఉదయం ఎనిమిది గంటలకు చేరుకుంటుంది. పుట్టపర్తి నుంచి ఒంగోలుకు సుమారుగా ఐదు వందల నలభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. పుట్టపర్తి నుంచి ఒంగోలుకు టోటల్ జర్నీ అవర్స్ పదహైదు గంటల పదహైదు నిమిషాలు. పుట్టపర్తి నుంచి ఒంగోలుకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి వెయ్యి రూపాయలు అయితే అవుతుంది.
టాప్ వన్ బస్ పుట్టపర్తి నుంచి విజయవాడ వెళ్ళే service number six nine zero four A P S R T C super luxury bus. ఈ బస్ పుట్టపర్తి డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు పుట్టపర్తి బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. మధ్యాహ్నం మూడు గంటల నలభై ఐదు నిమిషాలకు పుట్టపర్తి నుంచి బయలుదేరుతుంది. ఈ బస్ వయా ధర్మవరం, అనంతపురం, గుత్తి, డోన్, కర్నూలు, ఆత్మకూరు, దోర్నాల, త్రిపురాంతకం, వినుకొండ, నర్సరావుపేట, గుంటూరు మీదుగా విజయవాడకైతే చేరుకుంటుంది. ఈ బస్ ధర్మవరంకు సాయంకాలం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకు, అనంతపురంకు సాయంకాలం ఆరు గంటలకు, గుత్తికి రాత్రి ఏడు గంటల పదహైదు నిమిషాలకు, డోన్కు రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు, కర్నూలుకు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు, ఆత్మకూరుకు రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాలకు, దోర్నాలకు అర్ధరాత్రి పన్నెండు గంటలకు, త్రిపురాంతకంకు అర్ధరాత్రి ఒంటి గంటకు, వినుకొండకు అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాలకు, నరసరావుపేటకు తెల్లవారుజామున మూడు గంటల పదహైదు నిమిషాలకు చేరుకొని తిరిగి తెల్లవారుజామున నాలుగు గంటలకైతే బయలుదేరుతుంది. అంటే నరసరావుపేటలో సుమారుగా ఒక నలభై ఐదు నిమిషాలు బ్రేక్ అయితే ఉంటుంది. అలాగే ఈ బస్ గుంటూరుకు తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై నిమిషాలకు చేరుకుని తిరిగి ఆరు గంటల పదహైదు నిమిషాలకైతే బయలుదేరుతుంది. అంటే ఇక్కడ లగేజ్ దింపే ప్రాసెస్ ఉంటుంది, అందుకు కొంచెం లేట్ అవుతుంది. అటు ఇటు అడ్జస్ట్ అయితే అవుతారు టైం అయితే. విజయవాడకు ఉదయం ఏడు గంటల పదహైదు నిమిషాలకైతే చేరుకుంటుంది. పుట్టపర్తి నుంచి విజయవాడకు సుమారుగా ఐదు వందల డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుంది. పుట్టపర్తి నుంచి విజయవాడకు టోటల్ జర్నీ అవర్స్ పదహైదు గంటల ముప్పై నిమిషాలు. పుట్టపర్తి నుంచి విజయవాడకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి ఒక వెయ్యి ముప్పై రూపాయలు అయితే అవుతుంది. ఈ బస్సు కాక మనకు పుట్టపర్తి నుంచి ఇంకొక బస్సు కూడా అవైలబుల్గా ఉంది. ఇంతకుముందు మూడు బస్సులు ఉండేది, ప్రజెంట్ అయితే రెండు బస్సులు అయితే నడుపుతున్నారు. ఎగ్జాంపుల్గా ఒక బస్సు మాత్రమే తీసుకొని నేనైతే టాప్ వన్లో పెట్టడం అయితే జరిగింది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. Thank you.